ఒక్క నిమిషం పక్కరన్నా, పక్కరా పక్కరా, పక్కకు వచ్చి పక్కరమ్మా కొంచెం. ఒక్క నిమిషం అన్న.
లోపల వచ్చి ఇప్పుడు ప్రభుత్వం మాది, గవర్నమెంట్ మాది, ఏం మాట్లాడదాం అంటాడు.
బుక్లో మాట్లాడేది ఏ బుక్లోనే డైరెక్ట్.
మహాభక్తి.
శ్రీపాలకొండ్రాయ
ధరణి పాలకొండరాయ భాగ్యమ్మ పాలరాజ హరిణి సహకుటుంబాన శంకు గోత్రోద్భవస్య సుబ్బరాయుడు నామధేయస్య సుబ్బలక్ష్మమ్మ వెంకట సుబ్బరాయుడు శ్రీదేవి శైలు సహకుటుంబాన అయ్యా.
చామంతి గోత్రాభవ రామసుబ్బయ్యనామ్య లక్ష్మీదేవి నామ్య లక్ష్మణనామ్య వెంకట సుబ్బమ్మనామ్య శ్రీదేవి నామ్య శైలు నామ్య సహకుటుంబస్య తీసుకున్నారు తీసుకోండి. కుమ్మరకాయ గోత్రాభవ మోహన్ నామ్య ఇందిరా నామ్య శివకేశవ.
ఓం నమో నారాయణాయ. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ముందుగా ఈ గుడి యొక్క శ్రీ పాలకొండరాయ స్వామి మరియు మహాలక్ష్మీదేవి అమ్మవార్ల ఆలయం ఇది. ఈ గుడి యొక్క ప్రత్యేకం ఏమిటనగా, పూర్వకాలంలో భృగు మహర్షి అనబడేటువంటి ఋషి ఉండేవాడు. ఆయన ఒకానొక సమయంలో ఒక కార్యనిమిత్తమై ఆయన అహంకార నేత్రం అనేది ఉండేది. ఒకానొక సమయంలో ఆయన కార్యనిమిత్తమై వైకుంఠ లోకానికి వెళ్తాడు. వైకుంఠ లోకానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారి సైన్యంలో ఉంటాడు. ఈయన రాకని పట్టించుకోరు అన్నమాట. భృగు మహర్షికి అహంకారం ఎక్కువ కాబట్టి ఆ అహంకారంతో విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద తన్నుతాడు. ఇదంతా కూడా పక్కనే అమ్మవారు ఉండి చూస్తూ ఉంటుంది. విష్ణుమూర్తి ఒక వక్షస్థలం మీద తన్నగా స్వామివారి మెలకు వచ్చి లేచి చూస్తే భృగు మహర్షిని అని గ్రహిస్తాడు.
గ్రహించిన తర్వాత ఈయనకు అహంకార నేత్రం ఉంది, దాన్ని మనము శాంతింపజేయాలని అనేసి ఒక సంకల్పంతో స్వామివారు భృగు మహర్షి యొక్క పాదస్పర్శ చేస్తారు. ఇవన్నీ కూడా పక్కనే ఉండి అమ్మవారు చూస్తూ ఉంటుందన్నమాట. అమ్మవారు చూడడంతో ఆయన ఈ విష్ణుమూర్తి యొక్క తప్పు ఏమి లేకపోయినా భృగు మహర్షి వచ్చి తన్నిన కోపగించుకోకుండా ఆయన పాదాలపై పట్టుకుంటాడని అనేసి అమ్మవారు స్వామివారిని అపార్థం చేసుకునేసి వైకుంఠం వదిలి భూలోకానికి వచ్చేస్తుంది అన్నమాట. భూలోకానికి వచ్చిన తర్వాత స్వామివారు అమ్మవారిని వెతుక్కుంటా మొట్టమొదటిగా పాదం మోపిన ప్రదేశం అన్నమాట ఇది పాలకొండలో. దీని తర్వాత కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిగా తిరుమలలో ఉంటారు. అమ్మవారు పద్మావతి దేవిగా కింద తిరుచానూరులో ఉంటుందన్నమాట. ఇది ఆలయం ప్రత్యేకత. ఈ ఆలయం నిర్మించిన కాలం మనం చూసుకుంటే 11వ శతాబ్దంలో మట్లి రాజులు అనబడేటువంటి రాజులు ఉండేవాళ్ళు. ఆయన ఒకానొక సమయంలో వాళ్ళు తిరుమలకు వెళ్ళాలని సంకల్పించుకుని మార్గమధ్యంలో ఇక్కడ బస చేయడం జరిగింది. బస చేసినప్పుడు స్వామివారు వాళ్ళ స్వప్నంలో ప్రత్యక్షమయ్యి ఇక్కడ గుడి నిర్మించండి అనేసి చెప్పడం జరిగింది. దాని మేరకు ఇక్కడ గుడి నిర్మించారన్నమాట. ఓం నమో నారాయణ. ఈ శ్రావణ మాసము విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం కావున ఈ శ్రావణ మాసము చాలా విశేషంగా మహోత్సవాలన్నీ కూడా జరుగుతాయి ఇక్కడ. అలాగే ఈ సంవత్సరము మనము ఈ ఆలయ తరపున మనం ఏం చేశామంటే ప్రత్యేకంగా ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ వసతిని సద్వినియోగం చేసుకునేసి స్వామివారి అమ్మవారిని దర్శనం చేసుకునేసి స్వామివారి అమ్మవారి కృపలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఓం నమో విష్ణుదేవాయ నమః. ఈరోజు శ్రావణ శనివారం తొలివారం. ఇక్కడ ఈ రోజు నుంచి 23వ తారీఖు వరకు జరిగినటువంటి 5 శనివారాలు శ్రీ శ్రీ పాలకొండ దేవస్థాన సన్నిధిలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఇక్కడ అన్నదాన కార్యక్రమము, కళ్యాణకట్ట, వారికి వసతి గృహములు మరియు వస్తున్నటువంటి భక్తులకు లైటింగ్ కానీ అన్నీ కూడా, కింద కూడా రోడ్డు కూడా అన్ని సహకార అన్ని ప్రజలకు భక్తులకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఇవన్నిటికీ ముఖ్య మూలం ఇన్ని ఏళ్ళ చరిత్రలో ఇక్కడ ఉచిత బస్సులు కానీ కరెంటు కానీ ఇలాంటివి ఎప్పుడు జరగలేదు. ఈసారి మన నియోజకవర్గంలో కడప మన ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, రెడ్డపాటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు మొట్టమొదటిసారి ఈ కొండకు నా ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు నీ హయాంలో ఇక్కడ అభివృద్ధి జరగాలని ఒక వాళ్ళు ఇచ్చిన అటువంటి ఆదేశాల మేరకు వాళ్ళ సహకారంతో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు, రోడ్డు అయితేనేమి, కరెంటు కానీ, ఇక్కడ కొన్ని ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి అన్నీ చేయించి ఇక్కడ ఉన్న భక్తులకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా చేయగలిగినాం. అన్నదానం కూడా ఒక్కొక్క భక్తులు ఫస్ట్ వారము మిర్యాల ఈశ్వరయ్య వాళ్ళు, రెండో వారము కోడూరు నవీన్ గారు, ఇంకా మూడో వారం వచ్చేసి శ్రీనాథరెడ్డి, సానపరెడ్డి శ్రీనాథరెడ్డి గారు, నాలుగో వారం శివకోటి రెడ్డి గారు, ఐదో వారం పుట్లంపల్లె సుధాకర్ రెడ్డి గారు. ఇలా 5 వారాలు కూడా భక్తులు ముందుకొచ్చి ఇంకా చాలామంది ఉన్నారు, కానీ ఫస్ట్ నుంచి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి అవకాశం కల్పించినాము. ఇంకా ముందు కూడా ఇక్కడ డెవలప్మెంట్ కూడా ఇంకా బాగా జరుగుతుంది. మనం మా పాలకమండలి సభ్యులు కానీ మేము కానీ అందరం బాగా కష్టపడి ఈ గుడి పబ్లిసిటీ చేయడంలో బాగా అందరూ ఇది చేయడం బాగా జరిగింది. ఇక్కడ లడ్డు ప్రసాదాలు కూడా ఎప్పుడు లేనటి విధంగా లడ్డు ప్రసాదం కూడా ఇక్కడ పెట్టినాము. ఇది.